Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. నేను ఈరోజు మీకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ స్టైల్లో ఇంట్లోనే ఎంతో ఈజీగా తయారు చేసుకునే పాస్తా రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ పాస్తాని చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. అయితే లేట్ ఎందుకు, ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను పాస్తాని టూ మెంబర్స్ కోసం తయారు చేస్తున్నాను. ముందుగా పాస్తాని ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని అర స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని పాస్తాని ఉడికించుకోవాలి. పాస్తా ఉడికేటప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇలా పాస్తా ఉడికేటప్పుడు మధ్య మధ్యలో గరిటెతో తిప్పుతూ చెక్ చేసుకోవాలి. లేదంటే పాస్తా ఒకదానికి ఒకటి అంటుకొని పోయి ముద్దగా అవుతుంది. ఇలా చెక్ చేసుకోవడం వల్ల ఒకదానికొకటి అంటుకోకుండా పాస్తా విడివిడిగా వస్తుంది. పాస్తా ఉడికేలోపు పాస్తాకి కావాల్సిన వెజ్జీస్ మొత్తం కట్ చేసుకొని పెట్టుకోవాలి. పాస్తా ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఒక గరిటెతో పాస్తాని తీసుకొని చేతితో ప్రెస్ చేస్తూ చూస్తుంటే పాస్తా చాలా సాఫ్ట్గా చేతిలో నుంచి జారిపోతూ ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చింది అంటే పాస్తా ఉడికిపోయినట్లే. ఇలా ఉడికిపోయిన పాస్తాని ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్ మొత్తం వంపుకోవాలి. వాటర్ మొత్తం డ్రైన్ అయ్యేలోపు ఒక కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యేలోపు ఎగ్స్ తీసుకొని బీట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఎగ్స్ బీట్ చేసుకొని వేసుకోవడం వలన ఎగ్ అనేది చాలా ప్లఫీగా సాఫ్ట్గా వస్తుంది. డైరెక్ట్గా వేసుకోవడం వల్ల ఎగ్ అనేది ప్లఫీగా రాదు. నేను ఇక్కడ మూడు కోడిగుడ్లను తీసుకుంటున్నాను. అది మీ క్వాంటిటీని బట్టి మీరు మీకు నచ్చినన్ని గుడ్లు వేసుకోవచ్చు. ఇలా ఎగ్ మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్ మొత్తం ఫ్రై అయిన తర్వాత క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, టమాటో ముక్కలు, గ్రీన్ చిల్లీ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని రెండు నిమిషాలు ఇలా మగ్గించుకోవాలి. ఇలా కూరగాయ ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న పాస్తాని వేసి ఒకసారి అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత మన రుచికి సరిపోయినంత ఉప్పు, రుచికి సరిపడే అంత కారం, అర స్పూన్ ధనియా పౌడర్, అర స్పూన్ గరం మసాలా, కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ వేసుకొని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా సోయా సాస్, కొద్దిగా వెనిగర్ వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర, పుదీనా వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతే అండి, ఎంతో రుచికరమైన పాస్తా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Do subscribe.